Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. Rate ఎట్లా? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. యా ఊరు మనది? చందాపురం. చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరన్నా? అడిగిరా? ఎంత అడిగారు? తొంభై వేలు అడిగినరు. మరి మీరే అడిగిద్దాం అనుకుంటారు?
లక్షకైతే ఇస్తామని.
లక్షకైతే ఇస్తారు.
దీన్ని నలభై ఐదు ఎనిమిది అడుగుతున్నారు, దాన్ని నలభై యాభై అడుగుతున్నారు.
దీన్ని నలభై ఎనిమిది వేలు అడుగుతున్నారు, దాన్ని దాన్ని యాభై అడుగుతున్నారు.
యాభై అడుగుతున్నారు సిల్ల.
సిల్ల సిల్ల సపరేట్ సపరేట్. బాగోతా పని గిట్లా? పని గిట్లా బాగోతా?
కానీ బంగారు బంగారు వద్ద పోతాయి.
బంగారు లాకోతా?
కావి ఇది అన్నది తమ్ముడు ఒక అవి
ఒక అవే, ఒక త ఒక తల్లి కుట్టినాయి రెండు.
ఒక తల్లి పిల్లలు
ఇది పెద్దది, అది అన్న తమ్ముడు.
అన్న తమ్ముడు
ఏం పేరు? ఏం పేరు?
బాలరాముడు.
బాలరాముడు. నెంబర్ చెప్పు.
Nine seven zero five nine four nine
Nine seven zero five nine four nine six three two.
six three two.
Friends, ఎవరికైనా అవసరం అయితే రెండు అన్నదమ్ములట, నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా.